నమస్కారం. ఈరోజు మనం కొన్ని ఆసక్తికరమైన మూలాలను పరిశీలిస్తున్నాం. ఒక బౌద్ధ కథ ఉండి, దాంతోపాటు ధమ్మపదంలోని ఒక ముఖ్యమైన శ్లోకం కూడా. వీటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు విషయమేంటంటే, ఇతరుల తప్పుల వైపు చూడటం మనకు ఎందుకంత సులభం? అలా కాకుండా మనల్ని మనం చూసుకోవడం వల్ల ఏం లాభం? ఇదే మనం తెలుసుకోబోతున్నాం. ఈ మూలాలలో మనకు బుద్ధుడు, ఒక గృహిణి, ఇంకో ఆయన పాటిక అజీవకుడు అనే సన్యాసి కనిపిస్తారు.
అవును, సరిగ్గా చెప్పారు. దీనికి కొంచెం నేపథ్యం చూస్తే, ధమ్మపదమంటే బుద్ధుని ముఖ్య బోధనల సంకలనం అని మనకు తెలుసు. అయితే ఆ కాలంలో అంటే బౌద్ధంతో పాటు అజీవకం లాంటి వేరే దారులు కూడా ఉండేవి.
ఓ, అజీవకం.
అవును, అజీవకులు అంటే వాళ్ళ నియమాలు కొంచెం కఠినంగా ఉంటాయి. అంతా విధి ప్రకారమే జరుగుతుందని నమ్ముతారు. మనం ఇప్పుడు ఈ కథ, ఆ శ్లోకం నుంచి మన రోజువారీ జీవితానికి ఉపయోగపడే విషయాన్ని ఎలా తీసుకోవచ్చో చూద్దాం.
సరే, అయితే కథలోకి వెళ్దామా? పాత్రలు: ఒక ధనవంతురాలైన గృహిణి. ఆమెకు బుద్ధుడంటే ఎంతో భక్తి. కాని విచిత్రమేంటంటే ఆమె కుటుంబం, ముఖ్యంగా కొడుకు, వాళ్లు పాటిక అనే వేరే గురువును ఫాలో అవుతున్నారు, అజీవక గురువును. ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది కదా?
అవును, కొంచెం సంక్లిష్టమైన పరిస్థితే.
అయితే ఒకరోజు ఆ మహిళ బుద్ధుని బోధనల గురించి వింటుంది. ఎంత బావున్నాయో అనిపిస్తోంది. ఆ మాటలు ఆమెను బాగా ఆకట్టుకున్నాయి. సరే, విహారానికి వెళ్ళి స్వయంగా విందామని అనుకుంటుంది.
మంచి ఆలోచనే.
కాని ఇక్కడే వస్తోంది అసలు సమస్య. ఆమె కుటుంబ గురువున్నాడు కదా, పాటిక అజీవకుడు.
అవును.
ఆయన వద్దు, అక్కడికి వెళ్ళొద్దు, అవన్నీ ఉత్తమాటలు, నేను చెప్పేది విను అనంటాడు. ఆమెను గట్టిగా ఆపుతాడు.
ఇక్కడ అతని ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే, బహుశా తన అనుచరురాలు వెళ్ళిపోతుందేమోనన్న భయమా, లేదా నిజంగానే ఆమెను కాపాడాలని అనుకున్నాడా?
ఏమో, కారణమేదైనా ఆమెకు అడ్డుపడ్డాడు.
అవును, ఇది ఒక రకమైన సంఘర్షణకు దారితీసింది.
అప్పుడు ఆ మహిళ చాలా తెలివిగా ఆలోచించింది. సరే, నన్ను వెళ్ళనివ్వరా, పోనీలే, నేనే బుద్ధుణ్ణి మా ఇంటికి భోజనానికి పిలుస్తాను, అక్కడే వింటానాయన చెప్పేది అని అనుకుంటుంది.
ఆ, అది బావుంది.
వెంటనే కొడుకుని పిలిచి వెళ్ళి బుద్ధుణ్ణి ఆహ్వానించు అని చెప్తుంది. కాని ఇక్కడింకో ట్విస్ట్. ఆ కొడుకు ఏం చేశాడంటే నేరుగా బుద్ధుడి దగ్గరకు వెళ్ళలేదు.
ఓ, అలాగా?
ముందు వాళ్ళ గురువు పాటిక దగ్గరకు వెళ్ళాడు. విషయం చెప్పాడు. అది వినగానే పాటికకు ఒక చెడు ఆలోచన వచ్చింది. చాలా మంచిది, నువ్వెళ్ళు, బుద్ధుణ్ణి పిలువు, కాని ఇల్లు ఎక్కడో మాత్రం చెప్పకు అన్నాడు.
అయ్యో,
ఆయన వస్తాననంగానే నువ్వు దారిలో మెల్లిగా తప్పుకో, ఆయనకు దారి తెలియదు, అప్పుడు ఆ భోజనం మనం తినేయొచ్చు అని ప్లాన్ చెప్పాడు.
ఎంత కుటిలత్వం!
నమ్మశక్యం కాదు.
కాని బుద్ధుడికి అన్నీ తెలుస్తాయి గదా.
ఆయన జ్ఞానదృష్టి ముందు ఇవేం పనిచేస్తాయి? ఎవరు దారి చూపించకపోయినా ఆయన నేరుగా ఆ మహిళ ఇంటికి చేరుకున్నారు.
అంటే ఆ ప్లాన్ ఫెయిలైందనమాట.
అంతేగా.
ఇంతలో ఆ మహిళ ఇంట్లో ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. ఇరుగుపొరుగు కూడా సాయం చేస్తున్నారు. ఇల్లంతా శుభ్రంగా ఆవు పేడతో అలికి రంగురంగుల పూలతో అలంకరించారు. లాజాపుష్పాలంట, అంటే పేలాళ్లాంటివి. చాలా పవిత్రంగా.
అవును.
బుద్ధుడు కూర్చోడానికి మంచి విలువైన ఆసనం వేశారు. అంతా సిద్ధం. అదే సమయానికి పాటిక ఆ కొడుకుతో కలిసి ఎవరికీ తెలియకుండా వెనుక గదిలో దాక్కున్నారు.
ఓ, ఇంకా అక్కడే ఉన్నారా?
అవును, ఏం జరుగుతుందో చూద్దామని. ఇంతలో బుద్ధుడొచ్చారు. ఆ మహిళ ఎంతో భక్తితో ఆయనకు వడ్డించింది. భోజనమయ్యాక బుద్ధుడు ధర్మబోధన మొదలుపెట్టారు. ఆయన గొంతు చాలా మధురంగా ఉంటుందంటారు కదా.
అవును.
ఆ మహిళ ఎంతో ఏకాగ్రతతో వింటోంది. ప్రతి మాటకు, అందులోని లోతైన అర్థాలకు ముగ్ధురాలై సాధూ సాధూ అంటోంది. అంటే చాలా బాగుంది, అద్భుతం అని.
ఆమెకు బాగా కనెక్ట్ అయింది.
ఆమె ముఖంలో ఆ సంతృప్తి, ఆనందం కనిపిస్తున్నాయి.
ఇది చూసి వెనుక దాక్కున్న పాటికకు ఇక తట్టుకోలేకపోయాడు. తన శిష్యురాలు ఇలా మారిపోవడం చూసి అతనికి పట్టలేని కోపం వచ్చింది.
పాపం.
ఆగలేకపోయాడు. ఒక్కసారిగా బయటకు దూసుకొచ్చాడు.
అయ్యో!
వచ్చి ఊరుకోలేదు. ఆ మహిళను, చివరికి బుద్ధుడిని కూడా నోటికొచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టాడు. చాలా పరుషమైన మాటలు, అవమానకరంగా మాట్లాడి కోపంగా వెళ్ళిపోయాడు.
ఊహించలేదు కదా ఇలా జరుగుతుందని. ఆ మహిళ షాక్ అయ్యుంటుంది.
ఖచ్చితంగా.
ఆమె మనసంతా చెదిరిపోయింది. అంత ఏకాగ్రతతో వింటున్న ఆమె దృష్టి ఇప్పుడు పాటికి తిట్ల మీదకు, ఆ అవమానం మీదకు మళ్ళింది.
సహజమే.
పరధ్యానంలో పడిపోయింది. ఇక్కడే ఆ కథలో అసలు కీలకమైన విషయం మొదలవుతుంది. బుద్ధుడు ఆమెను గమనించారు, ఆమె కలతను అర్థం చేసుకున్నారు.
అవును, సరిగ్గా ఆ సమయంలోనే ఆమె కోసమే బుద్ధుడు ధమ్మపదంలోని ఒక ప్రసిద్ధ శ్లోకం చెప్పారు. 50వ శ్లోకం.
ఏమిటది?
శ్లోకం ఇలా ఉంటుంది. నా పరేసం విలోమాని నా పరేసం కథాకథం అత్తనోవ అవిఖ్యయ్య కథాను అకథానిచ.
న పరేసం విలోమాని.
అవును, అంటే ఇతరుల తప్పులను, విలోమాని అంటే వంకరైనవి, దోషాలు.
చూడకు.
ఓకే, ఇతరులు ఏమి చేశారు కథం, ఏమి చెయ్యలేదో అకథం, వీటిని అస్సలు పట్టించుకోకు. నీలో నువ్వే చూసుకో. అత్తనోవ నువ్వేం చేశావు కథాని, ఏం చెయ్యకుండా వదిలేశావు అకథాని, దీన్ని మాత్రమే పరిశీలించు అవిఖ్యయ్య.
ఆహా, ఎంత సూటిగా చెప్పారు. అంటే ఆ పాటిక ఏం చేశాడు, ఎందుకు తిట్టాడు, అవన్నీ ఆలోచించి బాధపడద్దు.
అవును.
నీ గురించి నువ్వు చూసుకో, నువ్వు చేసిన మంచి పనులు, చెయ్యాల్సినవేమైనా వదిలేశావా, వాటిమీద దృష్టిపెట్టు అని. చాలా చాలా శక్తివంతమైన మాటలు.
నిజమే. వ్యాఖ్యానాల్లో కూడా ఇదే చెప్తారు. ఇది మనలో చాలా మందిలో ఉండే ఒక బలహీనత.
అంటే మన దృష్టి ఇతరుల తప్పుల మీదే ఉంటుంది. వాళ్ళు ఏం చేశారు, ఏం చేయలేదు, ఇదే ఆలోచిస్తాం.
అవును కదా, అది చాలా సులభం కూడా.
అవును. కాని దీనివల్ల నష్టమేంటంటే మనల్ని మనం చూసుకోవడం మానేస్తాం. మన లోపాలు సరిదిద్దుకునే అవకాశం పోతుంది. మన ఎదుగుదలకు ఇదే పెద్ద అడ్డంకి. సెల్ఫ్ రిఫ్లెక్షన్ ఉండదు.
మన దగ్గరున్న ఆడియో సోర్స్లో కూడా దీని గురించి ఇంకాస్త లోతుగా చెప్పారు కదా. అసలు మనం ఎందుకు ఇతరుల నెగటివిటీ వైపు అంత తేలిగ్గా ఆకర్షితులవుతాం?
అవును, ఆడియోలో దీన్ని దాదాపు ఒక మానసిక జబ్బులాగా పోల్చారు. దీనికి కారణం బహుశా అజ్ఞానం, అవిద్య అన్నారు. మన మనసు పనిచేసే తీరే చిత్రంగా ఉంటుంది.
ఎలా?
ఎవరిలోనైనా 90% మంచి ఉన్నా మన కన్ను ఆ మిగిలిన 10% చెడు మీదే పడుతుందంట. దాన్ని పట్టుకుని వేలాడతాం.
ఓహ్, నిజమే. ఎవరైనా గంటసేపు బాగా మాట్లాడినా ఒక్క చిన్న తప్పు చేస్తే ఆ ఒక్క తప్పు గురించే మాట్లాడుకుంటాం.
సరిగ్గా అదే. ఆడియోలో అదే ఉదాహరణ ఇచ్చారు. మరి దీనివల్ల ఏమవుతుంది? ఇతరుల తప్పుల గురించే ఆలోచిస్తూ ఉంటే మనలోనే కోపం, ద్వేషం, అసూయ ఇలాంటి నెగటివ్ ఫీలింగ్స్ పెరుగుతాయి. మన ప్రశాంతత పోతుంది.
అవును.
అదే ఇతరులలోని మంచిని చూడటం మొదలుపెడితే మనలో ప్రేమ, కరుణ, వార సంతోషాన్ని చూసి ఆనందించడం, ముదిత ఇవి పెరుగుతాయి. కాబట్టి ఈ శ్లోకం మన దృష్టిని బయట నుంచి లోపలికి తిప్పడానికి ఒక టూల్ లాంటిది.
అంటే కంట్రోల్ మన చేతుల్లోకి తీసుకోవటం అన్నమాట.
ఖచ్చితంగా. ఇతరుల రిమోట్తో మనం నడవకూడదు.
ఆడియోలో ఇంకో విషయం కూడా నన్ను ఆలోచింపజేసింది. అంటే ప్రపంచంలో ఇలాంటి చెడు సంఘటనలు, పాతిక లాంటి వాళ్ల ప్రవర్తనలు ఇవి సహజం. వీటి గురించి మరీ ఎక్కువగా బాధపడటం మన సాధనకు మంచిది కాదు అని. ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా?
కష్టమే, కాని చాలా ముఖ్యం. ప్రపంచ స్వభావమంతే. అందులో కష్టాలుంటాయి, అన్యాయాలుంటాయి, ఇలాంటి మనుషులు ఉంటారు. ఇలా ఎందుకు జరిగింది అని బాధపడతాం. అది సహజమే. కాని అక్కడే ఉండిపోకూడదు. వాటి వల్ల మన మనస్సు సమతుల్యత కోల్పోకుండా, మన ప్రాక్టీస్ దెబ్బతినకుండా చూసుకోవాలి. ముఖ్యం మన స్పందన, రెస్పాన్స్. మనం ఎలా రియాక్ట్ అవుతున్నామనేది. ఆడియోలో చెప్పినట్లు మనల్ని తప్పుగా నిందించినప్పుడు కూడా ఎదురు తిట్టకుండా వినయంగా ఉండటం, అదే గొప్ప బలం.
ఓ, అంటే రియాక్ట్ అవ్వకుండా ఉండటం ఒక రకమైన బలమంటారా?
ఒక విధంగా అవును. అది పరిస్థితిని ఇంకా దిగజార్చదు. వినయం చాలా శక్తివంతమైనది.
మరి ఈ శ్లోకాన్ని కేవలం అర్థం చేసుకోవడమే కాదు, పఠించడం వల్ల కూడా లాభం ఉంటుందని అన్నారు కదా, అదెలా?
అవును, పఠనం గురించి కూడా చెప్పారు. మంత్రాలు, సూత్రాలు ఎందుకు చదువుతారంటే దానికి చాలా కారణాలున్నాయి. ఒక మంచి విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల ఒకటి, మనసులో పాజిటివ్ ఆలోచనలొస్తాయి.
2, మనసు కొంచెం మెత్తబడుతుంది. అంటే పట్టుదలలు తగ్గుతాయి, ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే.
3, ఏకాగ్రత పెరుగుతుంది. ఇది కూడా ఒక రకమైన మెడిటేషన్ లాంటిదే.
అవును కదా.
4, ఆడియోలో చెప్పినట్టు ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల బాడీ కూడా రిలాక్స్ అవుతుందంట. ఆనందం కలుగుతుంది.
అద్భుతం.
అన్నిటికన్నా ముఖ్యంగా 5, మనం నేర్చుకున్న విషయం మర్చిపోకుండా అది మనసులో బలంగా నాటుకుపోతుంది. ఆ శ్లోకం చెప్పినట్టు నడుచుకోవటానికి హెల్ప్ చేస్తుంది.
వావ్! చాలా బావుంది. అంటే ఈ కథ, శ్లోకం, విశ్లేషణ వీటన్నిటి సారాంశం ఒక్కటే. మన ఫోకస్ బయట కాదు, లోపల ఉండాలి.
అవును.
ఇతరుల్ని విమర్శించడం, వాళ్ల తప్పులు వెతకడం, ఇందులో టైం వేస్ట్ చేయకుండా మనల్ని మనం చూసుకోవాలి. ఏం చేశాం, ఏం చేయలేదు అని.
సరిగ్గా చెప్పారు. చివరికి మన ప్రశాంతతకు, మన ఎదుగుదలకు మనమే బాధ్యులం. ఇతరులు ఎలా ఉంటారో మన కంట్రోల్లో లేదు, ఉండనవసరం కూడా లేదు.
నిజమే.
కానీ మనమెలా స్పందిస్తాం, ఏం ఆలోచిస్తాం, ఏం చేస్తాం, ఇది మన చేతుల్లోనే ఉంది. ఈ చిన్న శ్లోకం ఆ పవర్ను మనకు గుర్తు చేస్తుంది. ఇది ఎంపవర్మెంట్ కదా.
అవును. వినడానికి సింపుల్గా ఉన్నా ఆచరిస్తే జీవితంలో పెద్ద మార్పొస్తుంది. పాటికలాంటి వాళ్ళెక్కడైనా ఉంటారు. కాని వాళ్ల వల్ల మనం డిస్టర్బ్ అవ్వాలా వద్దా అనేది మనమే నిర్ణయించుకోవాలి.
అవును. ఈ చర్చను ముగించే ముందు ఒక చిన్న ఆలోచన పంచుకోవాలనుంది. ఈ మూలాల నుంచి మనం నేర్చుకున్న దాన్ని బట్టి మనసు ఎంత ఈజీగా ఇతరుల లోతాల వైపు వెళుతుందో చూశాం కదా. మరి 50వ శ్లోకాన్ని మనసులో పెట్టుకుని ఈ వారమంతా కష్టమేమోగాని కనీసం ఒక్కరోజైనా ఇతరుల తప్పుల గురించి ఆలోచించడం పూర్తిగా ఆపేసి, దానికి బదులుగా మనం గతంలో చెయ్యాలనుకుని చేయకుండా వదిలేసిన అకతాని ఏదైనా ఒక్క మంచి పనిని గుర్తు తెచ్చుకుని దానిమీద దృష్టి పెడితే ఎలా ఉంటుంది?
సరే. ఓ, మంచి ఆలోచన.
అది ఎవరికైనా చిన్న సాయం కావచ్చు, లేదా ఒక మంచి మాట చెప్పడం కావచ్చు, లేదంటే మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకునే దిశగా ఏదైనా చిన్న స్టెప్, ఏదైనా సరే ఒక్క పని. దీని గురించి ఆలోచించడం కూడా మంచిదే కదా?
ఖచ్చితంగా. ఇది ప్రయత్నించదగ్గ విషయం.